హరే ఓం. గణానాం త్వా గణపతి గంగవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణ శృణ్వన్నుతిభిః సీదసాదనం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే శ్రీ గురు పరంపరాం. దేవరాజ దయాపాత్రం దేవచ్చాదిగుణోన్నవం యతీంద్రియం మునిం వందే రమ్యజామాతరం మునిం. మాతాపితృభ్యో నమః. ప్రేక్షక మహాశయులందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ ఉగాది రోజున తెల్లవారుజామున లేచి అభ్యంగన స్నానమాచరించి నూతన వస్త్రములు ధరించి అందరూ కూడా షడ్రుచులతో కూడినటువంటి ఉగాది పచ్చడిని స్వీకరించి కుటుంబ సమేతంగా మన సమీపంలోని దేవాలయానికి వెళ్ళి భగవంతుని యొక్క ఆశీస్సులు పొంది మీరు మీ కుటుంబం అంతా కూడా చల్లగా ఉండాలని అనేక అనేక మంగళాశాసనములు చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. తిదివార నక్షత్ర యోగ కరణములు, దీన్ని పంచాంగం అంటారు. పంచాంగము తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము ఇత్యాది ఈ పంచ అంగములతో కూడినటువంటిది ఈ పంచాంగం. మనకి గ్రహస్థితులు, స్థితిగతులన్నీ కూడా తెలియజేసేటువంటి ఈ పంచాంగ శ్రవణాన్ని మనం ప్రారంభించుకుందాం. ఈ సంవత్సరము నవనాయకుల్లో సూర్య భగవానుడు రాజుగాను, సైన్యాధిపతిగాను, అర్ఘ్యాధిపతిగాను, మేఘాధిపతిగాను బాధ్యతలు నిర్వహిస్తున్నారు. మంత్రిగా చంద్రుడు, సైన్యాధిపతిగా గురువు, ధాన్యాధిపతిగా కుజుడు, రస్యాధిపతిగా శని, నీరసాధిపతిగా బుధుడు. ఈ నవనాయకులందరూ కూడా ఆరుగురు పాపగ్రహాలైనటువంటివి, మూడు గ్రహములు శుభగ్రహాలు కలిసి ఉండటం వలన ఈ యొక్క సంవత్సరం చాలా ముఖ్యమైనటువంటిది. మన దేశంలోనూ మన తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ యొక్క నవనాయకుల వల్ల ఆరు గ్రహములు పాపగ్రహాలు ఉండటం వలన పరిపాలన సౌలభ్యము చాలా కష్టంగా ఉంటుంది. ఎన్ని రకాలుగా పాలకులు ఇబ్బందులు పడవలసి వస్తుంది. అనేక రకమైనటువంటి సంక్షేమాలు అందించలేని పరిస్థితిలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు ఉండటం వల్ల ప్రజల నుంచి వ్యతిరేకత చూడవలసి వస్తుంది. ఈ తీవ్రమైనటువంటి వ్యతిరేకతని అధిగమించడానికి చాలా శ్రమించాల్సి వస్తుంది. అందులోనూ ముప్పయో తారీఖున పంచగ్రహ కూటమి జరుగుతుంది. రవిచంద్ర బుధ శుక్ర రాహువులు కలయిక వలన అనేక రకమైనటువంటి ఇబ్బందులు పడవలసి వస్తుంది. పాలకుల్లో ఎన్ని రకాలుగా కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు ఉన్నా ఆ నిధులను సక్రమంగా వినియోగించుకోలేని పరిస్థితి వస్తుంది. అదేవిధంగా అనేక రకాలైనటువంటి ప్రకృతి వైపరీత్యాల్లో ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఈ సంవత్సరం ప్రపంచమంతా కూడా ఆర్థిక మాంద్యం ఉంటుంది. అదేవిధంగా రియల్ ఎస్టేటు, భవన నిర్మాణ రంగాలు మాత్రము చాలా అభివృద్ధి పథంలో పయనిస్తూ ఉంటాయి. కొన్ని దేశాలు అట్టడుగు స్థాయికి వెళ్ళిపోతుంటాయి. సరిహద్దు యుద్ధ ప్రభావాల వలన మన సైన్యం ధీటుగా ఎదిరించి నిలబడగలుగుతుంది. అన్నింటా విజయం సాధిస్తాం. అంతరిక్ష పరిశోధనలో ప్రపంచంలో ముందడుగు వేస్తాం. ఈ సంవత్సరం వర్షాలు రెండు కుంచాల వర్షం కురుస్తుంది. రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా వర్షాలు పడతాయి. అన్ని నదులు ఉప్పొంగి ప్రవహిస్తాయి. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో అతివృష్టి, కొన్ని ప్రాంతాల్లో అనావృష్టి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సంవత్సరం ప్రకృతి వైపరీత్యాలు కూడా అధికంగానే ఉంటుంది. దేశంలోనూ నదులు పొంగి పొరలటం, చిన్న చిన్న ప్రమాదాలు జరగటం జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం ఉరుములు మెరుపులతో కూడినటువంటి పిడుగులు పడేటువంటి సందర్భాలు చాలా ఉంటాయి. వీటన్నిటిలో ప్రజలందరూ కూడా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. కొన్ని మహానగరాలు నీట మునిగేటువంటి అవకాశం ఉంది. పంటల విషయానికి వస్తే మిర్చి, పొగాకు, పత్తి, పూల రంగాల్లో అధికమైనటువంటి దిగుబడి, పసుపు, మినుములు, పెసలు, కందులు, బొబ్బర్లు, ఆవాలు, ధనియాలు, తృణధాన్యములు అధికమైనటువంటి లాభాలు ఆర్జించేటువంటి అవకాశం ఉంది. కానీ రైతులకు చాలీ చాలనటువంటి ధనాన్ని ఇవ్వటం జరుగుతుంది. ఈ సంవత్సరం పంట పదహారు వీసాల పంట, కానీ ఎనిమిది వీసాల పంట మాత్రమే చేతికి అందుతుంది. దానివలన రైతులు ఇబ్బంది పడే అవకాశం ఎంతైనా ఉంది. ఈ సంవత్సరం కత్తెర మూఢముకి సంబంధించిన విషయం నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు చిన్న కత్తెర ఉంటుంది. పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు పెద్ద కత్తెర, నిజ కత్తెర ఉంటుంది. ఈ కత్తెర సమయంలో కర్రకు సంబంధించి మట్టికి సంబంధించిన పనులన్నీ కూడా నిషేధించటం, స్లాబులు లాంటివి వేసుకోవచ్చు. కావున ఈ కత్తెరని మీరు దృష్టిలో ఉంచుకోవాలి. ఈ సంవత్సరం మూడముకి సంబంధించి గురుమూఢము పదకొండు ఆరు ఇరవై ఐదు నుంచి పన్నెండు ఏడు ఇరవై ఐదు వరకు గురుమూఢం ఉంటుంది. శుక్రమూఢమి ఇరవై ఎనిమిది పదకొండు ఇరవై ఐదు నుంచి పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు శుక్రమూఢం ఉంటుంది. ఈ మూఢం సమయాల్లో శుభకార్యాలన్నీ కూడా నిషిద్ధం. ఈ సంవత్సరం పుష్కరాలకు సంబంధించి సరస్వతీ నది పుష్కరాలు తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నుంచి ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషములకు ప్రారంభమవుతుంది. పన్నెండు రోజులు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ యొక్క సరస్వతి నది పుష్కరాలు జరుగుతాయి. ఈ సరస్వతి నది బద్రీనాథ్కి సమీపంలోని మనా గ్రామంలో సరస్వతి నదిని మన కళ్ళతో వీక్షించవచ్చు. మనా నదిలో కొన్ని అడుగుల దూరం వచ్చి భూ అంతర్గతంగా వెళ్ళిపోతుంది. కావున అంతర్వాహినిగా భారతదేశంలో ప్రవహిస్తూ ఉంటుంది. కావున మనం పుష్కరాలకి బద్రీనాథ్ సమీపంలోని మనా గ్రామంలో ఉండేటువంటి సరస్వతీ నది పుట్టిన ప్రదేశంలో మాత్రమే ఈ పుష్కరాలు జరుపుకోవాలి. సంక్రాంతి పురుషుడు ఈ సంవత్సరం వరాహం అంటే పందిని అధిరోహించి వాహనంగా చేసుకొని రావటం జరిగింది. ఆ యొక్క వరాహాలకి ఈ సంవత్సరం గడ్డు కాలం, ఎక్కువ మరణాలు జరుగుతాయి. అదేవిధంగా ఉత్తర భారతదేశం వైపు తిరిగి పయనించటం వలన ఉత్తర భారతదేశంలో అనేక రకమైనటువంటి వైపరీత్యాలన్నీ కూడా జరుగుతాయి. ఇది సంక్రమణానికి సంబంధించినటువంటి విషయం. ఈ సంవత్సరం గ్రహణానికి సంబంధించి ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ఇది మన భారతదేశం అంతటా కూడా కనబడుతుంది. గ్రహణ ప్రారంభం రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషములకు ప్రారంభమై అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషములతో గ్రహణం పూర్తవుతుంది. మోక్షకాలం కావున గ్రహణ పుణ్యకాలం మొత్తం కూడా మూడు గంటల ముప్పై నిమిషముల కాలం. ఈ కాలంలో గ్రహణ సమయంలో పట్టు విడుపు స్థానాలు, జపతపాదులు చేసి దానాదులను పూర్తి చేసుకోవాల్సింది. అదేవిధంగా ఈ సంవత్సరం రెండవ గ్రహణం మూడు మూడు రెండు వేల ఇరవై ఆరు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణంలో కూడా ఈ యొక్క గ్రహణం మూడు గంటల మధ్యాహ్నం మూడు గంటల పంతొమ్మిది నిమిషముల నుండి ఆరు గంటల నలభై ఆరు నిమిషముల వరకు ఈ గ్రహణ సమయం ప్రార అవుతుంది. దీంట్లో మన భారతదేశంలో చిట్ట చివరి నలభై రెండు నిమిషములు మాత్రమే కనబడుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సమయాన్ని గుర్తుంచుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. మీ అందరికీ మరొకసారి విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ హనుమాన్గడి వెంకట ప్రసాదాచార్యులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనేక అనేక మంగళాశాసనాలు చేస్తూ జై శ్రీమన్నారాయణ.